నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి మెయిన్ న్యూస్ అయితే చూద్దామండి. ఇప్పుడు మెయిన్గా ఉన్నటువంటి దాంట్లో డిఎస్సికి సంబంధించినటువంటి మనకు SGT కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ప్రమోషన్స్ అనేటువంటిది వచ్చినాయి కాబట్టి ఎలా అనేటువంటిది ఖాళీలు ఏర్పడ్డాయి. మనకు ఉన్నటువంటి దాంట్లో SGT అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ ఎన్ని రకాలుగా ఉండొచ్చు, పోస్టుల ఖాళీలు జిల్లా వారీగా ఆవరేజ్గా అవన్నీ కూడా మనం అయితే తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. దీంతో పాటుగా మరొక అప్డేట్ ఏంటంటే గ్రామ పంచాయతీ ఎన్నికలకు రెండున ఓటర్ల తుది జాబితా అనేటువంటిది రావడానికి అవకాశం ఉంది. మనకు నెక్స్ట్ మంత్లో ఎలక్షన్ ప్రాసెస్ మొత్తం కూడా అయిపోతుంది. దీని తర్వాతనే మనకు నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. దీంతో పాటుగా మనకు ఈ నెలలో చివరిలో మనకు క్యాబినెట్ సమావేశం కూడా ఉంటుంది. కాబట్టి దాంట్లో అన్న ఏమైనా చర్చిస్తారా అనేటువంటిది మనం ఎదురు చూస్తున్నాం. కానీ ప్రతి క్యాబినెట్ మీటింగ్ అయిపోతూ ఉన్నది మనకు, కానీ మనకైతే ఎలాంటి అప్డేట్స్ అనేటువంటిది ఇవ్వలేకపోతుంది ప్రభుత్వము. కాబట్టి ఒక్కసారి అవన్నీ కూడా ఇంపార్టెంట్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. తర్వాత కేజీబీవీలో అతిథి అధ్యాపకుల పోస్టులు, కేజీబీవీ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేటువంటిది కూడా చాలామంది అడుగుతున్నారు. కేజీబీవీ నోటిఫికేషన్ అనేటువంటిది ఎలక్షన్ల ముందు వస్తుంది అనుకున్నాం మనము, కానీ ఇప్పుడు ఎలక్షన్ అనేటువంటిది ఇంకా నెక్స్ట్ మంత్లో వచ్చేస్తున్నాయి కాబట్టి కంపల్సరీగా దీని తర్వాత మనకి ఏ నోటిఫికేషన్ అయినా దీని తర్వాతనే రావడానికి అవకాశం అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఇగో ఇక్కడ చూడండి, ముప్పైన రాష్ట్ర క్యాబినెట్ మంత్రివర్గ సమావేశం అనేటువంటిది ఇచ్చారు. కానీ దీంట్లో అన్న ఏదన్నా మనకు అంటే నిరుద్యోగ అభ్యర్థుల గురించి లేకుంటే జాబ్ క్యాలెండర్ గురించి ఏమైనా చర్చిస్తారా అనేటువంటిది మనమైతే ఆలోచిస్తున్నాం. కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన అనేటువంటిది కనబడడం లేదు. సో ఏది ఏమైనా ఈరోజు వచ్చినటువంటి SGT మరియు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి ప్రమోషన్ల ప్రక్రియలో భాగంగా మనకు ఇక్కడ తెలంగాణలో పూర్తయిన టీచర్ల ప్రమోషన్ ప్రక్రియ నాలుగు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది ఉపాధ్యాయులకు పదోన్నతులు. దీంట్లో ఎనిమిది వందల ఎనభై మంది స్కూల్ అసిస్టెంట్లకు హెచ్ఎంలుగా ప్రమోషన్ రావడం జరిగింది. కానీ ఎనిమిది వందల పదకొండు మంది ఎస్జిటిలకు ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం అంటే దీనికి దీనికి సరిపోయింది. ఇంకా రెండు వేల ఏడు వందల అరవై మూడు మంది ఎస్జిటిలకు స్కూల్ అసిస్టెంట్లుగా పదోన్నతులు. అంటే దాదాపు మనకు ఈ రెండు వేల ఏడు వందల అరవై మూడు తర్వాత ఎనిమిది వందల పదకొండు ఇవన్నీ కూడా మనకు దాదాపుగా ఇక్కడ చూడండి, ఈ రెండు వేల ఏడు వందల అరవై మూడు ఎనిమిది వందల పదకొండు ఇవన్నీ కూడా ఎస్జిటీలు ఖాళీ కావడం అనేటువంటిది జరిగింది. అంటే దాదాపుగా ఎస్జిటీలు అనేటువంటిది మనకు దాదాపు మూడు వేల ఐదు వందల ఆరు వందల దాకా మనకైతే ఖాళీ అయినటువంటి విషయం అయితే అర్థమవుతూ ఉన్నది. వాస్తవానికి ఇక్కడ మనకు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు చాలా తక్కువ పోస్టులు ఉన్నాయండి. అసలుకి రిటైర్మెంట్ అయినటువంటి పోస్టులు అన్నీ కూడా ఇప్పుడు ప్రమోషన్లో మనకు దాదాపు సెవెంటీ పర్సెంట్ ప్రమోషన్స్ ఇవ్వడం అనేటువంటి జరిగింది SGT వాళ్ళకు. కాబట్టి చాలామంది ఎస్జిటీలకు ప్రమోషన్స్ రావడము, నిన్ననే వాళ్ళు స్కూల్లో వచ్చి చేరడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇదంతా ప్రక్రియ చూస్తుంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు చాలా తక్కువ పోస్టులు ఉంటాయి. అంటే ఏదో మభ్య పెట్టడం అని కానీ మభ్య పెట్టడం అనేది కాదు, కానీ వాస్తవానికి అంటే కోచింగ్ సెంటర్లో ఒకటి ఉన్న ప్రిపేర్ కాండి, రెండు ఉన్న ప్రిపేర్ కాండి, నాలుగు ఉన్న ప్రిపేర్ కాండి అని చెప్తూనే ఉంటారు. కానీ వాస్తవానికి పోస్టుల సంఖ్య చూసినట్టయితే చాలా ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్. నేను ఏం చెప్తున్నా అంటే సోషల్లో కొద్దిగా పోస్టులు ఎక్కువ ఎక్కువ ఉండడానికి, ఎక్కువ అంటే అదో పది నుంచి ఇరవై మధ్యలో ఉండడానికి అవకాశం ఉంది. తర్వాత బయోసైన్స్ అనేటువంటిది ఒక పది ఉండడానికి అవకాశం ఉంది. తర్వాత మ్యాథ్స్ అనేటువంటి కూడా ఒక పది దాకా, అంటే ఓపెన్లో చెప్తున్నా ఒక పది ఉండడానికి అవకాశం ఉంది. యావరేజ్గా డిస్టిక్లో చెప్తున్నాను నేను.
తర్వాత ఈ మూడు కొద్దిగా ఎక్కువ ఉంటాయండి, పర్వాలేదు. కానీ మిగతా సబ్జెక్టులన్నీ కూడా సింగిల్ డిజిట్ సింగిల్ డిజిట్లోనే ఉంటాయి. మిగతా సబ్జెక్టులన్నీ కూడా సింగిల్ డిజిట్లోనే ఉంటాయి. ఎందుకు చెప్తున్నానంటే హెచ్ఎంగా ప్రమోషన్స్ పొందినటువంటి వాళ్ళు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే కామన్గా సోషల్ నుంచి ఎక్కువ మంది ఉంటారు కాబట్టి సోషల్లో పోస్టులు కూడా ఖాళీ అనేటువంటిది ఎక్కువగా ఉండే కాబట్టి యావరేజ్గా చూసుకుంటే సోషల్ పోస్టులు కొద్దిగా ఎక్కువ ఉండడానికి అవకాశం ఉంది. మిగతా లాంగ్వేజెస్ అన్నీ కూడా చాలా తక్కువ పోస్టులు, పీడీ కూడా చాలా తక్కువ పోస్టులు అయితే ఉంటాయి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించింది. అదే రకంగా ఎస్జిటికి సంబంధించింది ఒక్కసారి మనం చూసినట్లయితే యావరేజ్గా చెప్తున్నా హండ్రెడ్ పర్సెంట్ SGT ఎవరైతే ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో పక్కా నేను చెప్తున్నా హండ్రెడ్ నుంచి నూట యాభై వరకు నిన్న పేపర్లో కూడా యావరేజ్గా రావడం అనేటువంటి జరిగింది. కొన్ని డిస్టిక్లలో రెండు వందలు కూడా ఉండడానికి అవకాశం ఉంది. మనం యావరేజ్ చెప్పుకుంటాం అంటే దాదాపుగా మనకు పోస్టులు అనేటువంటిది ఓపెన్లోనే జనరల్ కోటాలో ఓపెన్లోనే ఒక ముప్పై నుంచి యాభై దాకా ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి జిల్లాల వారీగా అయితే ఇక్కడ ప్రమోషన్స్ ఇవ్వడం ద్వారా ఎస్జిటీలకు ఇంకా లాభం అనేటువంటిది చేకూరింది. అయితే ఎస్జిటీలు ఇంకా వాళ్ళకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది కాబట్టి పోస్టుల సంఖ్య అనేటువంటిది పెరుగు పెరిగింది. కానీ స్కూల్ అసిస్టెంట్ల పరిస్థితి అయితే చాలా బాధాకరమైనటువంటి విషయం. ఉన్నటువంటి పోస్టులు ఇంకా ఎస్జిటీలు వచ్చి సెవెంటీ పర్సెంట్ రావడం వలన బాధాకరమైనటువంటి విషయం. సో ఏది ఏమైనా దాని గురించి సుప్రీంకోర్టులో కేసు అనేటువంటిది నడుస్తూ ఉన్నది, వేసాము. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే మనకు హైకోర్టు అయితే ఈ సెవెంటీ పర్సెంట్ మనకు ప్రమోషన్ కోట తగ్గించాలంటే ఇది విధానపరమైనటువంటి మనకు ప్రభుత్వం తీసుకోవాల్సింది, మా పరిధిలో లేదు. ప్రభుత్వానికి ఒకసారి పరిశీలించండి అని మాత్రమే చెప్పగలుగుతామని చెప్పారు. సో ఏది ఏమైనా దీని గురించి ఎక్కువగా మాట్లాడొద్దు, ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు వాళ్ళు మాకు లేవనే బాధ ఉంటుంది. ఇంకా SGT వాళ్ళకు మీకు ఇంకా వాళ్ళకు మోడల్ స్కూల్ ఉంది కదా, అదే ఇంకా వాళ్ళకు గురుకుల ఉంది కదా, ఆ రకంగా మాట్లాడుతూనే ఉన్నారు. బట్ ఏది ఏమైనా ఎవరికి ఉండాల్సింది వాళ్ళకు ఉందండి. మనం డిస్కస్ చేసుకోవడము, కామెంట్ చేసుకోవడం ద్వారా పెద్ద ఫలితం అనేటువంటిది ఉండకపోవచ్చు. కాబట్టి దీంట్లో భాగంగానే ఇక్కడ చూడండి, మూడు వేల ఐదు వందల డెబ్బై నాలుగు మంది టీచర్లకు పదోన్నతులు. ఇది పదోన్నతులు వచ్చినటువంటి సంఖ్య మూడు వేల ఐదు వందల డెబ్బై నాలుగు. కానీ దీంట్లో మళ్ళీ రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళు ఉంటారు కదా, రిటైర్మెంట్ అయినటువంటి టీచర్లు ఉంటారు కదా, ఆ టీచర్ల సంఖ్య కూడా మనం కలుపుకుంటే దాదాపు ఒక నాలుగు వేల దాకా ఖాళీలు అనేటువంటిది SGT అనేటువంటిది ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రిపేర్ కాండి. హండ్రెడ్ పర్సెంట్ SGT వాళ్ళైతే ఆలోచించొద్దండి. ఇంకా మీకు పోస్టులు ఏం జరిగినా పెరగడమే కానీ తగ్గడం అనేటువంటిది ఉండదు అనేటువంటిది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. అదేవిధంగా ముప్పైన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం అండి. కాబట్టి రాష్ట్ర మంత్రివర్గ సమావేశం అనేటువంటిది ఈ నెల ముప్పైన ఒంటి గంటలకు అసెంబ్లీ కమిటీలో హాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరగనుంది. కాబట్టి ఈ భేటీలో క్యాబినెట్లో చర్చించాల్సిన అంశాలపై ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు, ప్రిన్సిపల్ సెక్రటరీలు అజెండాను అంశాలను సాధారణ పరిపాలన విభాగానికి పంపాలని సీఎస్ పేర్కొన్నారు. రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో ప్రధాన ఎజెండాగా జస్టిస్ పిసి ఘోష్ ఆధ్వర్యంలోని కాళేశ్వర కమిషన్ ఇచ్చినటువంటి నివేదికను ఆమోదించనున్నారు. కాబట్టి ఆ రోజు ఏం చేస్తారనేటువంటి చూడాలి. గ్రామ పంచాయతీ ఎన్నికలకు రెండున్న ఓటర్ల తుది జాబితా ఇంకా జీపీ గ్రామ పంచాయతీల్లో వార్డుల వారీగా ఓటర్ల జాబితా ప్రదర్శన ఉంటుంది. ఇరవై ఎనిమిదిన గ్రామ మండల పరిషత్ కార్యాలయాల్లో, ఇరవై తొమ్మిదిన జిల్లా ఎన్నికల అధికారులు పార్టీల సమావేశం ఉంటుంది. ముప్పైన ఎంపీడీఓలు పార్టీ ప్రతినిధులతో భేటీ. ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వరకు అభ్యంతరాల స్వీకరణ. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కొమిదిని ఆదేశాలు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇంకా కేజీబీవీలో అతిథి అధ్యాపక పోస్టులు. నారాయణపేట జిల్లా కేంద్రంలోని కేజీబీవీలో ఇంటర్మీడియట్ విద్యా బోధన అతిథి అధ్యాపకులు ఆహ్వానిస్తున్నట్లు ఎస్ఓ శ్వేత మేడం గారు చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి కళాశాలలో విద్యార్థులకు భౌతిక శాస్త్రం బోధించడానికి అర్హత కలిగినటువంటి మహిళా అభ్యర్థులు తమ దరఖాస్తులను ఈ నెల ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు మనకు అందించాలన్నారు. ఎంఎస్సి బీఈడి అర్హత కలిగి ఉండాలని వారు చెప్పడం అనేటువంటి జరిగింది. స్థానికత ఉన్నటువంటి అభ్యర్థులకు అవకాశం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఇది ఈరోజు మెయిన్గా ఉన్నటువంటి న్యూస్ అండి. సో ఏది ఏమని ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మీకు తప్పకుండా ఇస్తూనే ఉన్నా. డిఎస్సికి సంబంధించినటువంటి ఇంగ్లీష్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, అంటే ఇంగ్లీష్ మీన్స్ ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, లేకుంటే మనకు ఎస్జిటికి సంబంధించినటువంటి ఇంగ్లీష్ పార్ట్ కావచ్చు, లేకుంటే టెట్కు ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు ఇంగ్లీష్ కావచ్చు, అవన్నీ క్లాసెస్ స్టార్ట్ చేస్తాను అతి త్వరలోనే. తప్పకుండా మీ యొక్క సపోర్ట్ కావాలి. ఎస్ఆర్ను కామెంట్ చేయండి. సో ఏది ఏమని ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See you.